ఓం శ్రీ సాయిరాం. సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. స్వామివారు భక్త రక్షకులు. సాయిరాం అనే నామం ఒక ఆయుధం. అది ఎలాగో ముచ్చటించుకుందాం. బాబా తన బాడీగార్డుగాను, సాయినామం ఒక ఆయుధంగాను తనను రక్షించిన సంఘటనను అమెరికాకు చెందిన ఎల్ సాల్వడార్లోని సాయి భక్తురాలైన కోనిడే బోలెన్స్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు సనాతన సారథిలో వ్రాసుకున్న అంశం. కోనిడే బోలెన్స్ ఆంగ్లం నుండి ఒక నాటకాన్ని తన మాతృభాష అయిన స్పానిష్లోకి అనువదిస్తూ దాన్ని చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో వంటగదిలోంచి వంట మనిషి కెవ్వున కేకవేయగా ఆమె గబుక్కున అక్కడికి వెళ్తుంది. చూస్తే అక్కడ ఒక వ్యక్తి తాగిన మైకంలో ఎర్రటి కళ్ళతో చేతిలో రివాల్వర్తో ఉంటాడు. ఈమెను చూడగానే ఒక్కంగలో దగ్గరికి వచ్చి ఆమె గొంతు పట్టుకుని గోడవైపు నెట్టుకుంటూ వెళతాడు. ఆమె ఆంగ్లంలో, నాకు ఊపిరాడటం లేదు, మెడవదులు మెడవదులు అని మెల్లిగా అంటుంది. సాయిరాం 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 అని స్మరించుకుంటుంటుంది. అతడు ఏమంటున్నావు అంటూ ఆమె మెడలోని రెండు బంగారు దండలు కనిపించగానే చూసి లాక్కోబోతాడు. స్వామి డాలర్తో ఉన్న చైను, ఆమె పేరు చెక్కిన ఖరీదైన రాళ్ళు పొదిగి ఉన్న మరొక చైను, అవి రెండు. ఆమె ఆగు నేనే ఇస్తాను అని సైగ చేసి మెడలోని రెండు చైన్స్ హుక్స్ తీసి ఇవ్వబోగా అతడు గబుక్కున లాగేసుకుంటాడు. ఆ పోరాటంలో స్వామి రూపం ఉన్న బంగారు డాలర్ ఆమె చేతిలోకి ఊడి వస్తుంది. ఆమె సాయిరాం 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 అని స్వామిని స్మరిస్తుంటుంది. అతడు ఏమంటున్నావు అని అడుగుతాడు. సాయిరాం సాయిరాం అంటున్నాను అంటుంది ఆమె. ఎవరాయన అని అడుగుతాడు. ఆయన ఒక దివ్య పురుషుడు, సాయి అవతారం, అవతార పురుషుడు అంటుంది. ఈ జీసస్ కథలు చెప్పకు అంటాడు ఆ వ్యక్తి. క్రమేపీ ఆమె సాయిరాం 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 అంటూ ఉండగా ఆమెకు అతడి చేతిలో రివాల్వర్ కనిపించదు. ఊరికే తుపాకీ పట్టుకున్నట్లు అతడి చెయ్యి ఎత్తి ఉంటాడు. ఇందాక ఉన్న రివాల్వర్ అతడి చేతిలో లేదు. సాయి స్మరణతో అతడికి మతిమరుపు, చెప్పిన మాట మర్చిపోవడం, అయోమయంగా చూడడం అయిపోతాడు.
ఆమె అతడి చేతిలో రివాల్వర్ లేకపోవడం చూసి ధైర్యంతో అతడిని ఇంటి బయటకు, అక్కడి నుండి మెయిన్ గేట్ బయటికి నెట్టేసి తలుపు వేసుకుంటుంది. లోపల నుండి తాళం వేసేసుకుంటుంది. లోపలికి వచ్చి చూడగా అతడి విజిటింగ్ కార్డు అక్కడ పడి ఉంటుంది. అతడి వయసు ఇరవై రెండు సంవత్సరాలుగా ఆ కార్డులో చూస్తుంది. ఆమె ఆ రాత్రి భర్త వచ్చాక అంతా చెప్పి ఆ కార్డు చూపుతుంది. రెండు రోజులు విచారించాక అతడి వివరాలు తెలుస్తాయి. తండ్రి క్యాన్సర్ పేషెంట్ అని, తల్లి అనారోగ్యంతో ఉందని, తిండి లేక ఇలా త్రాగి ఖర్చుల కోసం దొంగతనాలు చేస్తున్నాడని తెలుస్తుంది వారికి. పోలీసులకు పట్టిస్తే అతడి జీవితం ఇంకా దుర్భరంగా అవుతుందని రిపోర్ట్ ఇవ్వరు. ఇలా దొంగతనానికి వచ్చిన వ్యక్తి ఏమీ చెయ్యకుండా, చేతిలో రివాల్వర్ ఉన్నా చంపకుండా, అతడి చేతిలో స్వామి నామంతో రివాల్వర్ మాయం కావడం, ఇదంతా స్వామి కృప తప్ప మరేమీ కాదు కదా. స్వామివారు కోనిడే బోలెన్స్ని బాడీగార్డుగా కాపాడారు. సాయినామం తన ఆయుధంగా తనకు ఏ ప్రమాదమూ జరగకుండా కాపాడింది అని ఆమె సనాతన సారథికి వ్రాసుకున్నారు. జై సాయిరామ్.